వృద్ధిలోకి తీసుకురావడానికి సంక్షేమ పథకాలు అవసరం. కానీ ఓట్లను ఒడిసిపట్టడం కోసం రాజకీయ పార్టీలు ప్రజలు అడక్కుండానే ఉచిత వరదానాలను ప్రకటించడం కొంతకాలంగా ఎక్కువైపోయింది. సమాజంలో అట్టడుగున ఉన్నవారిని వృద్ధిలోకి తీసుకురావడానికి సంక్షేమ పథకాలు అవసరం. కానీ ఓట్లను ఒడిసిపట్టడం కోసం రాజకీయ పార్టీలు ప్రజలు అడక్కుండానే ఉచిత వరదానాలను ప్రకటించడం కొంతకాలంగా ఎక్కువైపోయింది. ఒకప్పుడు దక్షిణాదికే పరిమితమైన ఈ పోకడ ఇప్పుడు అనేక ఇతర రాష్ట్రాల్లోనూ కనిపిస్తోంది. పార్లమెంటు, శాసనసభ ఎన్నికలప్పుడు రాజకీయ పార్టీలు పోటీపడి ఉచిత వరాలను ప్రకటిస్తున్నాయి. సామాజిక సంక్షేమం పేరిట రకరకాల పథకాలు, ఇతర ఉచితాలకు సంబంధించి భారీగా హామీలు గుప్పిస్తున్నాయి. రెండువేల ఇరవై నాలుగులో లోక్సభ, మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల్లోనూ, తాజాగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఈ ధోరణి స్పష్టంగా కనిపించింది. ఎన్నికల్లో గెలవడం కోసం దేశ ఆర్థిక భవిష్యత్తును పణంగా పెట్టిమరీ ఎడాపెడా తాయిలాలు ఇవ్వడానికి రాజకీయ పార్టీలు హడావుడి పడుతున్నాయి. నగదు చెల్లింపులు, మిక్సీలు, గ్రైండర్లు, ఫ్యాన్లు, ల్యాప్టాప్లు తదితరాలతో ఓట్లు దండుకోవాలని ఆరాటపడుతున్నాయి. మహారాష్ట్ర ఎన్నికల్లో అన్ని పార్టీలు ఉచిత రేషన్తో పాటు రుణ మాఫీలు, సబ్సిడీపై గ్యాస్ సిలిండర్లు, మహిళలకు నేరుగా నగదు చెల్లింపు వంటి జనాకర్షక పథకాలను ప్రకటించేశాయి. ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాలు, నిత్యావసర సరకులపై సబ్సిడీల పెంపు వంటి వాగ్దానాలను గుప్పించాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాలు వంటివి ప్రయోజనకరమైనవే. ఆర్థిక కార్యకలాపాల్లో మహిళల భాగస్వామ్యాన్ని పెంచే పథకాలు అవసరమే. దీర్ఘకాలంలో చేటు. సామాజిక సమానత్వ సాధనకు సంక్షేమ పథకాలు ఉపకరించే మాట నిజమే. అయితే ఆ పథకాలు అందనివారిలో నిరసన రేకెత్తుతుంది. అంటే సమాజంలో కొత్త సంక్షోభం తలెత్తుతుందన్న మాట. పేదరికాన్ని నిర్మూలించి దేశాన్ని స్థిరమైన వృద్ధి పథంలో పరుగులు తీయించడానికి పటిష్టమైన విధానాలను అమలు చేయాలి. అలాకాకుండా ఎన్నికల్లో గెలుపనే తక్షణ లబ్ధి కోసం ఉచితాలను ప్రకటించడం దీర్ఘకాలంలో నష్టమే కలిగిస్తుంది. తాయిలాలు ప్రజలకు తాత్కాలికంగా ఊరట కలిగిస్తాయి కానీ స్థిరమైన ఆదాయ వనరుగా ఉపయోగపడవు. మూడేళ్ల క్రితం ప్రధాని మోదీ ఇలాంటి సంస్కృతిని విమర్శించారు. ఇప్పుడు భాజపా కూడా ఉచిత వరాలను గుప్పిస్తోంది. ఉత్తర్ ప్రదేశ్ ఎన్నికల్లో సబ్సిడీలు, నగదు చెల్లింపు వాగ్దానాల్లో ఇతర పార్టీలతో పోటీపడింది. ఉచితాలు ఆర్థికంగా చేటుచేస్తాయని తెలిసినా ఎన్నికల్లో విజయం కోసం అన్ని రాజకీయ పక్షాలూ వివేకాన్ని, సంయమనాన్ని అవతలపారేస్తున్నాయి. ఉచిత పథకాలను దండిగా అమలుచేస్తున్న రాష్ట్రాలు తీవ్ర ద్రవ్యలోటును ఎదుర్కొంటున్నాయి. గడచిన దశాబ్ద కాలంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఈ ఆర్థిక లోటు పెరుగుతోందే తప్ప తగ్గడం లేదు. నీతి ఆయోగ్ ఆర్థిక ఆరోగ్య నివేదిక ఈ అంశాన్నే చాటిచెబుతోంది. పలు రాష్ట్రాలు అప్పుల భారంతో కుంగిపోతున్నాయని, అభివృద్ధికి మూలమైన ఆస్తుల సృష్టిలో వెనకబడిపోతున్నాయని హెచ్చరించింది.
స్వల్పకాలిక లబ్ధి కోసం దీర్ఘకాలిక ప్రయోజనాలను పణంగా పెడుతున్నామని ఓటర్లు కూడా గ్రహించడం లేదు. జనాకర్షక పథకాలు వారి జీవితాలను ఉద్ధరించకపోగా, మార్కెట్ను అస్తవ్యస్తం చేస్తాయి. వస్తుసేవలు ఉచితంగా దొరుకుతున్నప్పుడు మార్కెట్లో వాటి సరఫరా, గిరాకీల మధ్య అసమతుల్యత ఏర్పడుతుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి ప్రైవేటు రంగం ముందుకు రాదు. కీలక రంగాల్లో పోటీ వాతావరణం, నవీకరణ దెబ్బతిని ఎదుగుబొదుగు లేని స్థితి ఏర్పడుతుంది. కార్మికుల్లోనూ ఉత్పాదకత క్షీణిస్తుంది. పథకాల అమలులోనూ అవినీతి, ఆశ్రిత పక్షపాతం చోటుచేసుకుని కొన్ని వర్గాల్లో ఆగ్రహ నిరసనలు వ్యక్తమవుతాయి. నైపుణ్యాలు నేర్పితే. ఉచితాల పంపిణీకి పోటీపడే రాజకీయ సంస్కృతిని అదుపు చేయాలని, ఇందుకు ఒక ప్రవర్తన నియమావళిని అనుసరించాలని రిజర్వు బ్యాంకు మాజీ గవర్నర్ డి. సుబ్బారావు ఇటీవల సూచించారు. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితికి తగ్గట్లు హామీలు ఇవ్వాలే తప్ప, దివాలా తీయించేలా వాగ్దానాలు చేయకుండా రాజకీయ పార్టీలు సంయమనం పాటించాలని ఆయన సూచించారు. ఆకలితో ఉన్నవాడికి ఒక చేప ఇస్తే ఒక పూట గడుస్తుంది. అదే చేపలు పట్టే వల ఇస్తే జీవితం చక్కగా గడచిపోతుంది అనే ప్రాచీన చైనా తత్వవేత్త లావోజు సూక్తిని అన్ని పార్టీలు, ప్రభుత్వాలు గుర్తుంచుకోవాలి. ప్రజల జీవనాధారానికి కావాల్సిన నైపుణ్యాలు నేర్పడంతో పాటు వ్యాపార, ఉపాధి అవకాశాలను విస్తరించాలి. దీర్ఘకాలిక సాధికారత, స్వావలంబనలను సమకూర్చాలి. ఈ వాస్తవాన్ని ప్రజలు, పార్టీలు, ప్రభుత్వాలు గుర్తించి మెలగాలి. పూల దేవేంద్ర. రెండు వేల పద్దెనిమిదిలో ఇలాంటివి రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కేసులు నమోదైతే. ఊపిరితిత్తులను గుల్లచేసే ధూమపానం ఎన్నో రకాల వ్యాధులను తెచ్చిపెట్టి అర్ధాంతర మరణాలకు కారణమవుతుంది. అయితే, పొగ తాగే అలవాటు లేనివారిని ఇటీవల కాలంలో ఊపిరితిత్తుల క్యాన్సర్ కాటేస్తోంది. ప్రాణాలను నిలపాల్సిన గాలి గరళం కావడంతోనే ఇలాంటి ప్రమాదకర పరిస్థితి దాపురించింది. లాన్సెట్ జర్నల్లో ప్రచురితమైన అధ్యయనం ఈ చేదు వాస్తవాలను వెల్లడించింది. వాయుకాలుష్య విజృంభణతో హైదరాబాద్లో లంగ్ క్యాన్సర్ కేసులు కట్టుతప్పుతున్నాయని వైద్య నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పీఎం రెండు పాయింట్ ఐదుగా పిలిచే సూక్ష్మధూళికణాలు గాలిలో బాగా పోగుపడటం వల్ల శ్వాసకోశ, గుండె జబ్బులు, మధుమేహం, బ్రెయిన్ స్ట్రోక్ వంటివి పంజా విసురుతున్నాయి. అవాంఛిత గర్భస్రావాలు, సంతానలేమి సమస్యలూ ముమ్మరిస్తున్నాయి. జ్ఞాపకశక్తి, ఏకాగ్రత సైతం దెబ్బతింటున్నాయి. కలుషిత గాలిని దీర్ఘకాలంపాటు పీల్చడం వల్ల పిల్లల్లో శారీరక, మానసిక వికాసం మందగిస్తోంది. ఉబ్బసం కోరలు చాస్తోంది. చిన్నతనంలోనే క్యాన్సర్ బారినపడే ముప్పు అధికమవుతోంది. వాయుకాలుష్యాన్ని కట్టడి చేయడంలో అధికార యంత్రాంగం అలసత్వం ప్రజారోగ్యంతో చెలగాటమాడుతోంది. ప్రపంచ వాయు స్థితి నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో విశ్వవ్యాప్తంగా ఎనభై ఒకటి లక్షల మందిని కలుషిత గాలి కబళించింది. మృతుల్లో దాదాపు ఇరవై ఆరు శాతం భారతీయులే. దేశీయంగా రోజుకు నాలుగు నాలుగు వందల అరవై నాలుగు మంది పసివారు వాయుకాలుష్యానికి బలైపోతుండటం మరీ విషాదకరం. అధిక రక్తపోటు తర్వాత కలుషిత గాలుల వల్లే ఆకస్మిక మరణాలు ఎక్కువగా సంభవిస్తున్నాయన్నది నిరుటి వాయు స్థితి నివేదిక సారాంశం. హైదరాబాద్, ఢిల్లీ, ముంబయి వంటి పది నగరాల్లో నిత్యం సంభవించే మరణాల్లో ఏడు శాతానికి వాయుకాలుష్యమే ప్రధాన కారణం. పల్లెలపైనా దట్టంగా పరచుకుంటున్న కలుషిత వాయువులు ప్రజల ఆయుః ప్రమాణాలను తెగ్గోసేస్తున్నాయి. స్వచ్ఛత కొరవడిన గాలిని పీల్చడం వల్ల భారతీయుల ఆయుర్దాయం సగటున ఐదు పాయింట్ మూడు ఏళ్ల మేర తరిగిపోతోందంటున్న పరిశోధనలు కలవరపరుస్తున్నాయి. కర్బన ఉద్గారాల వెల్లువ అపరిమితంగా ఉన్న ఢిల్లీ వంటి చోట్ల ప్రజల బాధలు చెప్పనలవి కాకుండా ఉన్నాయి. ఉత్పాదక శక్తులను హరిస్తూ దేశానికి ఏటా ఏడు లక్షల కోట్ల రూపాయలమేర ఆర్థిక నష్టాన్ని కలిగిస్తున్న వాయుకాలుష్యం భారతావని ప్రగతిని దిగలాగుతోంది. అంతర్జాతీయంగా మన ప్రతిష్టను మసకబారుస్తోంది. ఘనపు మీటరు గాలిలో ఐదు మైక్రోగ్రాములకు మించి సూక్ష్మధూళికణాలు ఉండరాదని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరిస్తోంది. కానీ హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలతో పాటు అనేక పట్టణాల్లో పీఎం రెండు పాయింట్ ఐదు సాంద్రత నిర్దేశిత ప్రమాణాల కంటే చాలా ఎక్కువగా ఉన్నట్లు పరిశీలనలు చాటుతున్నాయి. రెండువేల ఇరవై ఆరు నాటికి దేశీయంగా నూట ముప్పై ఒకటి నగరాల్లో గాలిలోని సూక్ష్మధూళికణాలను నలభై శాతం మేర తగ్గించాలన్నది జాతీయ వాయుశుద్ధి కార్యక్రమం ఎన్కాప్ లక్ష్యం. అందులో భాగంగా వాయుకాలుష్య మూలాలను కనిపెట్టి చక్కదిద్దడం యంత్రాంగం బాధ్యత. దానికి నీళ్లొదిలిన అధికారగణం ఎన్కాప్ నిధుల్లో అధిక భాగాన్ని రోడ్లపై దుమ్ము లేవకుండా నీళ్లు చల్లడం వంటి పనులకే వెచ్చించినట్లు ఆమధ్య వెలుగుచూసింది. కాలుష్య రక్కసి కబంధ హస్తాల్లోంచి ఇండియా బయటపడాలంటే కర్బన ఉద్గారాలను తగ్గించి తీరాలి. అందుకుగాను ప్రజారవాణా వసతులను విస్తృతం చేస్తూ పునరుత్పాదక ఇంధన వనరుల వినియోగాన్ని పెంచాలి. పంట వ్యర్థాల దహనాన్ని నిలువరించాలి. నిబంధనలను తుంగలో తొక్కుతున్న పరిశ్రమలపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు పచ్చదనం పెంపునకు ప్రాధాన్యమివ్వాలి. హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్యలో ఉత్తమ బోధకులేరీ? భారతదేశ ఉన్నత విద్యావ్యవస్థ అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. అంతర్జాతీయ స్థాయిలో మన యూనివర్సిటీలు, కాలేజీలు చెప్పుకోదగ్గ ర్యాంకులు సాధించలేకపోతున్నాయి. నేడు దేశంలో నాణ్యమైన చదువులు, పరిశోధనలకు డిమాండ్ విపరీతంగా ఉంటోంది. భారతదేశ ఉన్నత విద్యావ్యవస్థ అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. అంతర్జాతీయ స్థాయిలో మన యూనివర్సిటీలు, కాలేజీలు చెప్పుకోదగ్గ ర్యాంకులు సాధించలేకపోతున్నాయి. నేడు దేశంలో నాణ్యమైన చదువులు, పరిశోధనలకు డిమాండ్ విపరీతంగా ఉంటోంది. అయినా సరే, ప్రతిభావంతులైన బోధకులను నియమించుకోవడం విద్యాలయాలకు పెద్ద సమస్యగా తయారైంది. మరి దీన్ని ఎలా అధిగమించాలి? విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లో బోధకుల నియామకం పెద్ద సవాలుగా మారింది. ఇంజనీరింగ్, కంప్యూటర్ సైన్స్, బయోటెక్నాలజీ, కృత్రిమ మేధ ఏఐ వంటి వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగాల్లో ఈ సమస్య మరింత తీవ్రంగా ఉంది. ఈ కోర్సులను అందించే విద్యాసంస్థలు తగిన అర్హతలు, బోధన నైపుణ్యాలతో పాటు తాజా అంశాలపై పట్టున్న లెక్చర్లు, ప్రొఫెసర్ల కోసం గాలిస్తున్నాయి.
ఇలాంటి వారిని ఆకర్షించడంలో ఆర్థికంగా వెనకబడిన గ్రామీణ ప్రాంతాల్లోని యూనివర్సిటీలు విఫలమవుతున్నాయి. దాంతో పీహెచ్డీ పట్టభద్రులు, బోధకుల ఖాళీల మధ్య అసమానతలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. ఈ పరిణామం చదువుల నాణ్యతను దారుణంగా దెబ్బతీస్తోంది. వివక్షకు తావులేకుండా దేశీయ విద్యాలయాల్లో అధ్యాపకుల నియామకాలు చాలా జాప్యమవుతున్నాయి. ఖాళీల భర్తీకి ప్రకటన వెలువడటం మొదలు నియామకాలు పూర్తికావడానికి నెలలు, సంవత్సరాలు పడుతున్నాయి. ఇది ప్రైవేటు రంగం నుంచి, విదేశాల నుంచి త్వరగా అవకాశాలు కోరుకునే ప్రతిభావంతులైన అభ్యర్థులను తీవ్రంగా నిరుత్సాహపరుస్తోంది. కాలేజీల్లో ప్రతిభావంతులైన విద్యార్థులను గుర్తించి, వారికి చక్కని బోధనను, మార్గదర్శకత్వాన్ని అందించడం, తద్వారా వారిని ఉన్నత విద్య వైపు మళ్లించడం చాలా అవసరం. కానీ అధ్యాపకుల నియామకాల సందర్భంగా చాలా విద్యాసంస్థలు ప్రధానంగా అకడమిక్ అర్హతలనే చూస్తున్నాయి. ముఖ్యంగా అభ్యర్థుల పీహెచ్డీ, పరిశోధన పత్రాల సంఖ్యకు ప్రాధాన్యం ఇస్తున్నాయి. ఇవి అవసరమే. కానీ వీటితో పాటు అభ్యర్థుల బోధనా నైపుణ్యాలు, సంభాషణా చాతుర్యం, అనుభవం వంటి కీలక అంశాలను కూడా పరిగణనలోకి తీసుకోవాలి. అది సరిగ్గా జరగడం లేదు. ఇక ప్రవేశస్థాయి బోధకుల ఎంపికలో విద్యాలయాలు ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించి, కొద్ది నిమిషాల ఇంటర్వ్యూతో నియామకాన్ని ఖరారు చేస్తున్నాయి. ఇలాంటి ప్రక్రియ నిపుణులైన బోధకులను నియమించుకోవడానికి అక్కరకు రాదు. మరోవైపు చాలా సంస్థలు తాత్కాలిక బోధకులను నియమిస్తున్నాయి. వీరికి ఉద్యోగ భద్రత గాని, శాశ్వత అధ్యాపకులకు ఒనగూడే ప్రయోజనాలు గానీ లభించవు. వేతనాలు తక్కువే. వాటిని కూడా ప్రతినెలా చెల్లించని విద్యాలయాలెన్నో. తాత్కాలిక బోధకులతో నెట్టుకురావడం విద్యాసంస్థల అధిపతులకు, ప్రభుత్వాలకు ఆర్థికపరంగా మేలు చేస్తుందేమోగాని, నాణ్యమైన చదువులకు ఏమాత్రం ఉపకరించదు. తాత్కాలిక బోధకులపై ఒత్తిడి అధికంగా ఉండటం వల్ల వృత్తిపరమైన సామర్థ్యాలు కుంటుపడుతున్నాయి. విషయానికి చిన్నగానే కనిపిస్తున్నా, దేశ విద్యావ్యవస్థకు ఈ పోకడ తీవ్ర నష్టదాయకమైనది. చాలా చోట్ల అధ్యాపకుల నియామకంలో కులం, మతం, ప్రాంతం, జాతి, లింగపరమైన వివక్ష కనిపిస్తోంది. స్క్రీనింగ్ కమిటీలు తరచూ కొందరు అభ్యర్థులకే అనుకూలంగా ఉండేలా ప్రమాణాలను నిర్ణయిస్తున్నాయి. ఇది సరికాదు. వెనుకబడిన ప్రాంతాల్లోని విద్యాసంస్థల కంటే సంపన్న ప్రాంతాల్లోని విద్యాసంస్థలే ఎక్కువగా నిపుణులైన బోధకులను నియమించుకోగలుగుతున్నాయి. అనేక యూనివర్సిటీల్లో మౌలిక వసతులు, పరిశోధన అవకాశాలు ఉండటంలేదు. దాంతో వాటి నుంచి మంచి నైపుణ్యాలు, అర్హత కలిగిన వారిని బోధన రంగంలోకి తీసుకురావడం కష్టమవుతోంది. ఉద్యోగ భద్రత ఉంటేనే. భారతీయ విద్యాలయాలు ప్రపంచస్థాయికి ఎదగాలంటే బోధకుల నియామకాలను కట్టుదిట్టం చేయాలి. ఈ ప్రక్రియను మరింత వేగంగా, సమర్థంగా, వివక్షకు తావులేకుండా చేపట్టాలి. మొత్తం ప్రక్రియను నిర్ణీత గడువులోగా పూర్తి చేయాలి. అందుకోసం ఆన్లైన్లో దరఖాస్తులకు అవకాశమివ్వడం, వీడియో ఇంటర్వ్యూలు నిర్వహించడం ఉపకరిస్తుంది. అభ్యర్థుల పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లకే పరిమితం కాకుండా, తరగతి గదిలో వారు విద్యార్థులతో ఎలా మెలుగుతారో, బోధనా పటిమ ఎలా ఉందో మదింపు వేయాలి.
ఆయా రంగాల్లో పనిచేసి, అనుభవం గడించిన వారి అభ్యర్థిత్వాలను పరిగణనలోకి తీసుకోవాలి. ఇలాంటి బోధకులు విద్యార్థులకు ప్రాక్టికల్ నాలెడ్జ్ అందించడంతో పాటు పారిశ్రామిక రంగంలో వస్తున్న తాజా పోకడల గురించి వివరించగలుగుతారు. తద్వారా విద్యార్థులు ఉద్యోగ మార్కెట్లో రాణించగలుగుతారు. ఉత్తమ అధ్యాపకులను ఆకర్షించాలంటే వారికి ఉద్యోగ భద్రత, స్థిరత్వం కల్పించడం, మంచి వేతనాలు అందించడం ముఖ్యం. విశ్వవిద్యాలయాలు పరిశోధనలకు నిధులు పెంచడం ద్వారా అధ్యాపకులు సుదీర్ఘకాలం కొనసాగేలా చేయవచ్చు. ఉద్యోగ భద్రత ఉంటేనే అధ్యాపకులు పూర్తిస్థాయిలో పరిశోధనలో నిమగ్నం కాగలుగుతారు. నియామక కమిటీల్లో బయటి నిపుణులను చేర్చడం ద్వారా పారదర్శకతను పెంపొందించవచ్చు. ప్రతిభావంతులనే బోధకులుగా నియమించాలి. విద్యా ప్రమాణాలను పెంచేందుకు అభ్యర్థుల నుంచి అభిప్రాయాలు తీసుకుని, వాటిలో మేలైన వాటిని అమలు పరచడానికి కృషి చేయాలి. కొత్తగా నియమితులయ్యే అధ్యాపకులకు బోధనలో శిక్షణ ఇప్పించడం కీలకం. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించే వారిపై చర్యలు తీసుకునే విధానాలు అత్యావశ్యకం. ఆవిష్కరణలకు ఊతం. అంతర్జాతీయ స్థాయిలో అధ్యాపకులను ఆకర్షించేందుకు ప్రత్యేక నెట్వర్క్లు, కాన్ఫరెన్స్లు, ఆన్లైన్ ఉద్యోగ పోర్టళ్లు ఉపకరిస్తాయి. ముఖ్యంగా విభిన్న రంగాల్లో శిక్షణ పొందిన నిపుణులను గుర్తించడం వీలవుతుంది. అలాంటివారు కొత్త ఆవిష్కరణలకు, పారిశ్రామిక సమస్యలను పరిష్కరించడానికి ఎంతగానో దోహదపడతారు. దానివల్ల విద్యార్థులు లాభపడతారు. ఆధునిక సమాజంలో క్రాస్ డిసిప్లినరీ నైపుణ్యాలను గుర్తించడం విద్యారంగంలో పురోగ పురోగతికి దోహదపడుతుంది. మన యూనివర్సిటీలు నాణ్యమైన పరిశోధనలకు పెద్దపీట వేయడంతో పాటు విద్యార్థులకు ఉత్తమ బోధన అందించేలా చర్యలు తీసుకోవాలి. ఇటువంటి చర్యలతోనే ఉన్నత విద్యారంగంలో మనం ప్రపంచస్థాయికి చేరుకోగలం.